నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాలకు వెళ్తే, తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో కుమ్ములాటలు, మల్లు రవిని ఆపిన కాంగ్రెస్ శ్రేణులు, కార్యకర్తల మధ్య గలాట. పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమారు నామినేషన్ వేయనున్న నేపథ్యంలో గోపాలపట్నం శ్రీ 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 నూకాలమ్మ తల్లి దేవాలయం నుంచి ర్యాలీగా బయలుదేరుతారు.
ఇవి ఇవి గురుగారు ఇచ్చేసిన తర్వాత కొద్దిగా సైడ్కి వచ్చాను.
అమ్మ, ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను ఇక్కడ. అలాగే బొత్స ఝాన్సీ గారు ఎంపీగా రెండు ఓట్లు ఉంటాయి మీకు, రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద గెలిపించాలి. అమ్మా రెండు ఓట్లు ఉంటాయమ్మా, రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద ఎమ్మెల్యే ఎంపీ రెండు కూడా.
కంప్లీట్.
క్రాక్ వేసేది అంతాను. ఏంటి ఏది దెబ్బ తగిలింది, కాలిపోయింది ఎందుకు అనమాట. అమ్మా ఒక అవకాశం అవకాశం ఇవ్వండి అమ్మా, ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబెడుతున్నాను. అలాగే బొత్స ఝాన్సీ గారు ఎంపీగా రెండు ఉంటాయి ఓట్లు ప్రతి ఒక్కరికి, ఎంపీ ఎమ్మెల్యే రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద. స్కూల్కి వెళ్ళకూడదు, స్కూల్కి వెళ్ళవా?
జగన్ గారు సొంత క్యాంప్ అయ్యారు సార్.
అమ్మూడేది వస్తుందా? ఎవరు వస్తున్నారు? ఎంత ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు? ఫోర్తా?
ఇరవై ఐదవ వార్డు సీతంపేటలో సింహాచల దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్ సంపంగి శ్రీనివాస్ ఆధ్వర్యంలో సీతారాములు ఏకాంత సేవ ఘనంగా నిర్వహించారు.
ప్రెస్.
బ్రో వెళ్ళు బ్రో. సింగిలా? సార్ ఒకసారి ఎలా చూడండి బ్రో, కెమెరా వైపు చూడు బ్రో ఒకసారి. ఓకే.
కొంచెం నా వైపు తిరగండి. అలా తిరగండి.
చేయి పెట్టక చేయి పెట్టక.
బ్రో ఒకసారి ఈ కెమెరా వైపు చూడండి.
వాళ్ళిద్దరిని తీరా, ఫ్రేమ్ కట్ బాగుండు. ఎక్కడో మంచి ప్రోగ్రామ్ బుక్ చేశారట కదా, విన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈరోజు సుదర్శన హోమం చేయడం జరిగింది స్వామివారికి. అలాగే స్వామివారికి పట్టాభిషేకం చేసి, మంగళస్నానం చేసి, పట్టాభిషేకం చేసి స్వామివారికి పూలతో అలంకరించి ఈరోజు
పంతులు మాట్లాడండి, పంతులు మాట్లాడండి.
నిండుగా ఆయన్ని కూర్చోబెట్టి ఉయ్యాల పాలు చేసి ఉయ్యాలు ఊపడం జరిగింది. అలాగే సాయంత్రం స్వామివారికి అమ్మవారికి ఏకాంత సేవ చేసి ఈ రోజుతో శ్రీరామనవమి ఉత్సవాలు ముగుస్తాయి. అలాగే ప్రతి సంవత్సరం ఏటా ఈ సంవత్సరం కూడా చాలా రంగరంగ వైభవంగా శ్రీరామచంద్ర ప్రభు పట్టాభిషేకం చేసి ఈరోజు చేయడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమంలో, అలాగే నిన్న వివిధ కోలాటాలతో స్వామివారిని ఊరేగింపు, అలాగే మందుగుండు సామాగ్రితో ఊరేగింపు అన్ని చేయడం జరిగింది. అలాగే ప్రతిసారి అలాగే ఈసారి కూడా భక్తులు చాలామంది రావడం జరిగింది. అలాగే అక్కడ భద్రాచలం శ్రీరామచంద్ర ప్రభుకి ఎంత ఘనంగా చేశారో, అలాగే మా రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం ఒంటిమిట్ట ఎంత గొప్ప ఎంత బాగా చేసిందో, అలాగే మేము కూడా మా గ్రామంలో సరదాగా ఈ ఉత్సవాలు చేసుకోవడం జరిగింది. జై శ్రీరామచంద్ర ప్రభు.
నవభారత్ నిర్మాణ సేవా పార్టీ తరపున ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా అభిమానుల మధ్య పోరాట యోధుడు చింతాడ సూర్యం నామినేషన్ దాఖలు చేశారు.
టీవీ అయ్యా మా గుర్తు టీవీ, మన అభ్యర్థి చింతాడ సూర్యము, మన టీవీ అయ్యా.
ముందుగా పాత్రికేయ మిత్రులకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నవభారత నిర్మాణ సేవా పార్టీ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా టీవీ గుర్తుపై ఈరోజు నామినేషన్ వేయడం జరుగుతుంది. నామినేషన్ వేయిస్తున్నాము. కావున ఈ యొక్క నామినేషను విజయవంతము అయిందని మేము సంతోషిస్తున్నాం. అట్లాగే ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను ఉత్తర నియోజక ప్రజలందరూ కూడాను ఆదరించి మీ పవిత్రమైనటువంటి ఓటు ముద్రను వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని, టీవీ గుర్తుపై ఓటేసి గెలిపిస్తారని మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
నవభారత నిర్మాణ సేవా పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థులు ఈరోజు మొట్టమొదటి నేను వేస్తే రేపు ఎల్లుండి అవతలనాడు క్రమేపముగా విశాఖపట్నంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులందరూ కూడా నామినేషన్ వేస్తారని తెలియజేస్తూ, మరలా ఇప్పుడు పార్లమెంటు కూడా పార్లమెంటు నామినేషన్ వేయటానికి విశాఖ కలెక్టరేట్కి కూడా బయలుదేరుతున్నాం. విశాఖ కలెక్టరేట్లో పార్లమెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నానని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Visakha ఉత్తర నియోజకవర్గంలోని చిట్టిబాబు కాలనీ యాభై ఒకటో వార్డులో చురుకుగా ప్రచారం చేస్తున్న జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షులు మరియు విశాఖ ఉత్తర అసెంబ్లీ నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థి జేడి లక్ష్మీనారాయణ.
సరే పిల్లలు
మీరు ఎక్కడికి వెళ్తున్నారు? స్కూలా? ఏ స్కూల్? బాగా చదువుకోండి.
తీసుకో.
నీకోసం టెన్త్ రాయి, బ్రహ్మాండ మార్కులు.
thank you చెప్పమ్మా. ఎల్ఫోడాల్ స్కూలా?
ఓకే, ఎమ్మెల్యేగా నిలబడుతున్నాను ఇక్కడ నుంచి మన పిల్లల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం. నేను ఎప్పుడు పిల్లలంటే నాకు ఇంట్రెస్ట్, వాళ్ళ భవిష్యత్తు కోసం పనిచేస్తాను. ఒక ఎమ్మెల్యే కూడా ఈ ప్రాంతంలో మంచి లైబ్రరీలు, పిల్లలకు మంచి స్కిల్ డెవలప్మెంట్ ఇవన్నీ తీసుకుంటాను. మీరు ఉద్యోగాలు రావాలి, ప్రయత్నిస్తాను.
ఇప్పుడున్న రాజకీయాలు చూస్తుంటే మాకే వెళ్ళి ఓటు వేయాలనిపించట్లేదు. ఎందుకంటే వాళ్ళు అసెంబ్లీలోకి వెళ్ళి ప్రజల తాలూకా సమస్యలు పరిష్కరించకుండా ఒకరికొకరు తిట్టుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు. అది చూసి మా లాంటి వాళ్ళకి బాధ వేస్తుంది, మేము వేసే ఓటు ఇలా అయిపోయిందా అని. కానీ ఇప్పుడు జేడి లక్ష్మీనారాయణ గారి కోసం నాకు ఎప్పటి నుంచో తెలుసు. ఆయన ఒక పెద్ద ఐఏఎస్ ఆఫీసర్గా చేసి ఒక నిజాయితీ పరుడు. ఆయన ఆయన వస్తున్నారని తెలిసి గబగబా నేనే కిందకి దిగాను. ఎందుకంటే అబ్బా అంత మంచి వ్యక్తి ఇక్కడికి వచ్చారు, ఒక దేవుడిలా అనిపించారు ఆయన చూస్తుంటే. అలాంటి వాళ్ళు వస్తే ఈ ప్రపంచానికి చాలా న్యాయం జరుగుతుంది, భావి తరాల వరకు చాలా బాగుంటుంది. నేను ఒక గృహిణిగా ఉండి చెప్తున్నానంటే నేను రాజకీయాల కోసం ఎంత విసుగు చెందానో చూడండి. అందులో ఉండే వాళ్ళు ఇంకా విసుగు చెందే ఉంటారు. అందుకని ఇలాంటి వాళ్ళని ఎన్నుకుంటే మన భవిష్యత్తు బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, భావి తరాలు బాగుంటారు. ఆయన ఎక్కడ ఒక పైసా తీసుకునే వ్యక్తి కాదు. ఈ రోజు నేను మంచినీళ్ళు ఇస్తానన్నా ఆయన తాగలేదు. కానీ ఇంటింటికి కాలినడకన ఏ రాజకీయ నాయకుడు ఎక్కడా నేను చూడలేదు. ఆయన ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి ఇంటింటికి వచ్చి మీరు ఎన్నుకోండమ్మా అని చెప్తున్నారు. నాకు ఓటేయండి అని కూడా అనలేదు. పిల్లల భవిష్యత్తు నిజమే, పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే రాజకీయ నాయకులు బాగుండాలి. వాళ్ళు స్వార్థం లేకుండా వాళ్ళు ఉంటేనే మన భవిష్యత్తు బాగుంటుంది. రాజకీయ నాయకులు బాగుంటేనే మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఇదే నేను వేడుకుంటున్నాను. హరి.
కాకర చెట్టు పోలమాంబ అమ్మవారి ఉత్సవాలు నెల రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని దేవస్థాన ఈవో శిరీష వెల్లడించారు.
ఆల్రెడీ మనం నోట్ చేసాము. తొలి పూజ ఇక్కడే జరుగుతుంది, ఈ మండపంలోనే జరుగుతుంది. సో ఎవరైతే అంటే మెయిన్ మధ్యవారు వాళ్ళు తొలేళ్ళు కార్యక్రమాలు ఉండిపోతారండి. ఇక్కడ ఎవరైతే పదిహేను వందల పదహారు టికెట్ కడతారో వాళ్ళని మనం ఇక్కడ కూర్చోబెట్టి.
ఉత్తర నియోజకవర్గం యాభై మూడవ వార్డులో స్థానిక కార్పొరేటర్ భరత్ కాలీతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన కేకే రాజు.
నవభారత్ నిర్మాణ సేవా పార్టీ తరపున విశాఖ లోక్సభ స్థానానికి ప్రముఖ దళిత నాయకుడు, పోరాట యోధుడు చింతాడ సూర్యం కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు.
టీవీ అయ్యా మన గుర్తు టీవీ, మన అభ్యర్థి చింతాడ సూర్యము, మన టీవీ అయ్యా.
విశాఖ ప్రజా యావన మందికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నానండి. నా పేరు చింతాడ సూర్యము. నేను విశాఖ పార్లమెంటు అభ్యర్థిగా నామినేషన్ వేయటం జరిగింది. ఈ యొక్క నామినేషను విజయవంతమైంది. విశాఖ పార్లమెంటు అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. అలాగే మీ అందరూ కూడా ఆదరించి నేను చేసినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా మీరందరూ గుర్తించుకొని మీరందరూ కూడా పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేసే నన్ను టీవీ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్రను వేసి గెలిపిస్తారని మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు అందరికీ.
మాడుగుల్లో టీడీపీ అభ్యర్థిగా బండారు సత్యనారాయణ ప్రకటించిన నేపథ్యంలో అభిమానులతో కలిసి సింహాద్రి అప్పన్న దర్శించుకున్న బండారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.